Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కోవా గులాబ్ జామ్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కమ్మటి కోవా గులాబ్ జామును ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 500 గ్రామ్స్ MTR gulab jam మిక్స్ని తీసుకున్నాను. మీకు ఏ గులాబ్ జామ్ పిండి అయితే అవైలబుల్లో ఉంటుందో అదైనా తీసుకోవచ్చు. తర్వాత పిండి కలపడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో పిండిని వేసి అందులో 100 గ్రామ్స్ వరకు కోవాని యాడ్ చేసుకోండి. 500 గ్రామ్స్ గులాబ్ జాము మిక్స్కి 100 గ్రామ్స్ కోవా సరిపోతుంది. పిండి కలపడం కోసం కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలా కలుపుకోండి. మీరు పాలకు బదులుగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండిని ఇలా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాలు వదిలేయండి. పిండి ఇలా 15 నిమిషాల వరకు నానిన తర్వాత చేతికి ఆయిల్ని రాసుకుంటూ కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చుట్టుకోండి. మీకు నచ్చిన సైజును బట్టి పిండి పరిమాణాన్ని పెంచుకుంటూ ఇలా రౌండ్ బాల్స్లా తయారు చేసుకోండి. అన్ని గులాబ్ జాములు ఒకే సైజుగా రావాలంటే ఇలా ఒక చిన్న స్పూన్తో పిండిని తీసుకొని బాల్స్లా చుట్టుకోండి. అప్పుడు అన్ని గులాబ్ జాములు ఒకటే సైజులో వచ్చేస్తాయి. ఇదే విధంగా అన్ని గులాబ్ జాములను ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాకాన్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి వెడల్పుగా మందంగా ఉన్న పాత్రను పెట్టుకొని 2 కేజీల చక్కెరను వేయండి. 2 కేజీల చక్కెరకు 2 లీటర్ల వాటర్ని యాడ్ చేసుకోండి. మనం చేసేది 500 గ్రామ్స్ gulab jamun గనుక 2 కేజీల చక్కెర పడుతుంది. కప్ వైజ్గా చెప్పాలంటే ఒక కప్పు పిండికి 4 కప్పుల చక్కెర, 4 కప్పుల వాటర్ని పోయండి. ఈ షుగర్ వాటర్ని హై ఫ్లేమ్లో చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. చక్కెర మొత్తం కరిగాక ఒక 10 నుంచి 15 ఇలాచీలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. మనం చేసేది గులాబ్ జాము గనక ఎటువంటి పాకము అవసరం లేదు. ఈ షుగర్ సిరప్ని 5 నుంచి ఒక 10 నిమిషాలు మసలనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. గులాబ్ జాములను ఫ్రై చేయడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పొయ్యండి. ఆయిల్కు బదులుగా నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక చేసి పెట్టిన గులాబ్ జాములను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి.
ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయడం వలన గులాబ్ జామ్ లోపల కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా గులాబ్ జాములు మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే పాకంలో వేసుకుందాం. సారీ, పాకంలో వేసే చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇలా పాకంలో వేసిన గులాబ్ జాములను 10 నుంచి 15 నిమిషాల వరకు నాననివ్వండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కోవా గులాబ్ జామున్ ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.